మధు, నీకో శుభవార్తయ్యా, మీ ఆవిడ నెల తప్పింది.
నెల తప్పడంలో గొప్ప ఏమిటి? నేను చదువుకునే రోజులో సంవత్సరాలు సంవత్సరాలే తప్పేవాడిని. అయినా అదేం చెప్పడం, సరిగ్గా చెప్పు.
అదే, నువ్వు తండ్రివి కాబోతున్నావయ్యా.
అలాంటి గ్యారంటీలు ఇవ్వకు. మీ ఆవిడ తల్లి కాబోతుందయ్యా, ఇది మాత్రం గ్యారంటీ.
ఇందాక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను.
తెలిసింది.
నేను వెళ్ళానని తెలిసిందా? డాక్టర్ గారు చెప్పిన మాట తెలిసిందా?
రెండూ తెలిసే.
ఆ వార్త తెలిసిందని ఎలాగండి చెప్పడం? మీరు తండ్రి కాబోతున్నారని నేను సిగ్గుపడుతూ చెప్పుకోవాలని, ఆ మాట వినగానే ఆనందంతో మీరు నన్ను దగ్గర తీసుకుంటారని ఎంతో ఆశప. ఏమండి,
నాకు తెలిసింది నువ్వు తల్లివి కాబోతున్నావని, నేను తండ్రిని కాబోతున్నాను కాదు.
ఏమిటి ఏమిటి ఇప్పుడు మీరు అన్నమాట?
నేనన్నమాట ఉన్నమాట, లోకమంతా అనుకుంటున్న మాట.
అంటే నన్ను మీరు
ఈ మాట నువ్వు సిగ్గుపడుతూ చెప్పుకోవాల్సింది నాకు కాదనుకుంటాను. పర్వాలేదు, నేనేమనుకోను. వెళ్ళు, వెళ్ళి ఈ మాట మీ మురళికి చెప్పిరా. నాకు ఉద్యోగంలో ప్రమోషన్ ఎందుకు వచ్చిందో తెలుసు. ఏదో సాకుతో నెలకోసారి మన ఇంటికి కొత్త బట్టలు ఎందుకు వస్తున్నాయో తెలుసు. మనం సినిమాలకి షికార్లకి తిరగడానికి మన ఇంటికి కార్లు ఎందుకు వస్తున్నాయో తెలుసు. అమ్మని చూడాలన్న సాకుతో అమ్మాయి గారు అబ్బాయి గారింటికి ఎందుకు వెళ్తున్నారో తెలుసు. నేను మెతుకులు ఎరుకు తింటున్న ఆకులో ఇంకొకడు పంచభక్ష పరమాణాలు తింటున్నాడని తెలుసు. తెలుసు, నాకన్నీ తెలుసు. ఇన్ని తెలిసినా ఇన్నాళ్ళు ఏమీ తెలియనట్టు పడున్నాను. ఎందుకో తెలుసా? నేను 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 డాఫర్ని, చీము నెత్తురులేని రాస్కెల్ని, భార్యను తార్చి భోగాలనుభవించే ఈడియట్ని. నో నో, ఇంకా భరించలేను. ఎవడి పాపమో నా పాప రూపంలో నీ కడుపులో పెరుగుతున్నా నవ్వుతూ పడి ఉండలేను. I can't.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.